హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి టీ టైమ్ స్నాక్ రెసిపీ అండి. వీట్ ఫ్లోర్ చిప్స్ అనమాట. చాలా క్రంచీగా అండ్ అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. కిడ్స్ ఈవినింగ్ స్నాక్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. అలాగే మనం దీన్ని వీట్ ఫ్లోర్తో చేస్తాం కదా, హెల్దీ కూడా, పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. అలాగే వీటిని మనం ఒకసారి ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే కనుక ఒక 2 వీక్స్ వరకు హ్యాపీగా తినేయచ్చు. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉంటుంది. దీని ఫుల్ వీడియో మొత్తం కూడా టిప్స్తో సహా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. తప్పకుండా ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అలాగే ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.